వన్యప్రాణుల పాత్ర ఏమిటి? చాలా జాతులు అంతరిస్తున్నాయి లేదా వాటి జనాభాలు తగ్గిపోతున్నాయి, ఎందుకు?
ముఖ్యంగా వన్యప్రాణులు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఉదాహరణ మళ్ళీ నేను టైగర్ గురించే చెప్పాల్సి వస్తుంది. టైగర్ ఉందనుకోండి, ఆ ఫారెస్ట్ అంతా ప్రొటెక్ట్ అవుతుంది అంతే. ఒక టైగర్ ఉందనుకోండి, టైగర్ చేసే పని 100 మంది కూడా చేయలేరు, అంతే చేస్తుంది అనమాట. అంటే అది ఉంది అంటే ఎవరు మీరు లోపలికి ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు, అంత ప్రొటెక్ట్ చేస్తారు.
రారు.
అయితే ఇక్కడ మన బాధ్యత ఏంటంటే దాన్ని మనం కాపాడాలి. ఎలా? ఇప్పుడు రకరకాలుగా మీరు దాంట్లో ఉన్న నెక్స్ట్ క్వశ్చన్ అదే ఏంటంటే చంపుతుంటారు, ఏది రకరకాల పద్ధతులు చంపుతుంటారు.
అవును.
ఈవెన్ టైగర్ అనేది కూడా చంపడానికి వెనకాడరు. ఎందుకంటే టైగర్ అనేది చాలా దాని స్కిన్, దాని అన్ని నెయిల్స్, ముస్టాష్ ఇవన్నీ ప్రతి ఒక్కటి విబ్రియా అంటారు, అవన్నీ కూడా ప్రతి ఒక్కటి చాలా వాల్యుబుల్.
వాల్యుబుల్.
అంటే జనాలు అట్లా ఉంది అంటే దాని చుట్టూ నిజానికి అవన్నీ మిత్స్ అండి, అవి మూఢనమ్మకాలు. ఇప్పుడు టైగర్ అనుకుంటారు, ఏమి కాదు, ఏమి కాదండి.
అంటే పులి గోరును మెడలో వేసుకుంటే ఏదో పులి చర్మం మీద కూర్చొని జపం చేస్తే ఎవరు వస్తారంటారు కదండి.
ఇప్పుడు గోరు ఉంది కదా, ఈ గోరులో ఉన్నటువంటి పదార్థం ఓకే కెరాటిన్ అని ఉంటుంది. ఓకే, ఆ కెరాటిన్ అనేటువంటిది మనం కట్ చేసి దీన్ని ఏం చేస్తాం, డస్ట్బిన్లో వేస్తాం, అంతేనా?
అవును.
ఇదే పదార్థంతో అది తయారైద్దండి.
కానీ పులి గోరును మెడలో వేసుకుంటే అదృష్టం అంటారు, పులి చర్మం మీద కూర్చొని పూజ చేస్తే దేవుడు ప్రత్యక్షం అవుతాడు అంటారు కదండి.
అదే అంటే అలా ఇప్పుడు అలా అనుకుంటారు కదా, మరి దీన్ని మీరు ఎందుకు వేస్తున్నారు అక్కడ?
మనిషి గోరు కదా, మనిషి గోరు కదా.
<laughs> అంతే, ఇదేం లేదు, మూఢనమ్మకాలు, మిత్స్ అనమాట అవన్నీ. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, కరెక్ట్ చెప్పారు అది. ఎందుకంటే నేను ఒక టైగర్ స్కిన్ని సీజ్ చేశాను. సీజ్ చేసినప్పుడు అది పాపం దాన్ని చంపింది ఎక్కడంటే మహారాష్ట్రలో.
అచ్చా,
స్కిన్ని బెజూర్ వైపు పట్టుకొస్తుంటే మేము మాటేసి దాన్ని సీజ్ చేసాం, పట్టుకున్నాం.
సీజ్ చేస్తారు,
అది సేమ్ మీరు చెప్పినటువంటిదే. వాళ్ళు మేము ఎంక్వైరీ చేస్తే తెలియంది ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి కూర్చొని దాని మీద కూర్చొని పూజ చేశారు.
పూజ చేస్తారు.
ఎందుకు మీరు ఒక విషయం నేను చెప్తాను, మీరు ఎలాంటిదైనా తోలు లాంటిది మీరు కనుక వేసుకొని కూర్చుంటే కొద్దిసేపటికి మనకు అలా ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మన కండక్షన్ క్రిందికి పోదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొన్నిసార్లు చెప్పులు వేసుకొని స్లిప్పర్స్ వేసుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటారు చూసారా, తిరిగినప్పుడు మన ఆటోమేటిక్గా మన లోపల కొంత ఎనర్జీ డెవలప్ అవుద్ది.
అవును.
ఆ డెవలప్ అయినప్పుడు అలా ఉన్నటువంటి వాళ్ళని కనుక మనం పట్టుకుంటే మనకు షాక్ వచ్చినట్టు అవుద్ది. మీరు గమనించిండ్రో లేదో. ఎందుకు అవుతుంది? ఎందుకంటే వాళ్ళు వేసుకున్నటువంటి స్లిప్పర్స్ అది ఆ విద్యుత్ నిరోధకంగా ఉంటాయి, అందుకని క్రిందికి పోదు.
అచ్చా.
నడుస్తున్నటువంటిప్పుడు ఏర్పడిన ఎనర్జీ వాళ్ళ బాడీలో అలాగే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్లిప్పర్స్ వేసుకున్నారు కదా. మీరు వాళ్ళని, మీరు ఏమీ చెప్పులు లేకుండా మీరు వాళ్ళని పట్టుకున్నారనుకోండి, ఆ పవర్ మీ ద్వారా కిందికి పాస్ అవుతుంది. అప్పుడు మీకు ఆ షాక్ అనిపిస్తుంది. నేను ఇట్లా అనుభవించాను ఇట్లా.
కానీ కొంతమంది బెడ్షీట్లు పట్టుకుంటారు, అటువంటి వ్యక్తులు పట్టుకున్న షాక్ వస్తుంది. ఎందుకంటే
అంటే ఒకటండి, మన లోపల ఎనర్జీ ఏ కదలిక వలన ఇంకా వేరే కారణం వలన ఎనర్జీ కనుక ఉత్పత్తి అవుతుంది, అది సహజం. అది ఆ ఉత్పత్తి అయినటువంటిది కనుక క్రిందికి పోయే అవకాశం లేకపోతే వాళ్ళను వేరే వ్యక్తులు కనుక పట్టుకుంటే వాళ్ళు ఆ షాక్ని అనుభవిస్తారు, అంతే.
అవును.
దాంట్లో ఉన్న చిన్న ఫిజిక్స్ ఇది, అంతేగాని దీన్ని ఈ మూఢనమ్మకాల కారణంగా ఏమవుతుందంటే పాపం అవి చచ్చిపోతున్నాయి.
హ్మ్. ఆహా! ఆ! అవును.
<laughs> అది
తర్వాత సార్, వన్యప్రాణుల వధ ఎలా జరుగుతుంది?
ఇవి చాలా ఇంపార్టెంట్ సార్. ఇవన్నీ కూడా చంపడం తినడం అనేటువంటిది అనాదిగా ఉంది, లేదని కాదు.
హ్మ్.
ఆది మానవుడు ఇవన్నీ సందర్భంలో ఉన్నాయి, కానీ అప్పుడు వేరు.
హ్మ్.
అప్పుడు వాటి యొక్క సంఖ్య అవన్నీ కూడా చాలా ఉన్నాయి.
ఎక్కువ. అవును.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కొన్ని జాతులు పూర్తిగా అంతరించే పరిస్థితికి వచ్చేసినాయి. ఇప్పుడు అన్నీ మీరేమైనా రాబందులు కానీ, లేకపోతే టైగర్ కానీ, లేక ఇతరత్ర ఉన్నటువంటి జింకలు, దుప్పులు, ఇవన్నీ వీటిని ఇప్పుడు చంపేస్తే ఇక మొత్తానికే జాతులే పోతాయి.
హ్మ్.
అంటే ఇంత ఉన్న నంబర్ కాస్త ఇంతకు వచ్చేసింది, మిగిలిన వాటిని కూడా మనం చంపేస్తే బుక్స్లో ఉంటాయి, ఏముండవు.
ఇంక తర్వాత బుక్స్‌లో ఉంటాయేమో.
మ్యూజియంలో బొమ్మలు చూస్తాం మనం.
హ్మ్.
ఓకే, వీటిని చంపడం ఎలా చేస్తారంటే బరిసెలు పట్టుకొని వెళ్ళడం, బరిసెలతోటి రాత్రి కూడా హంట్ చేయడం, లేకపోతే బాంబులు పెడతారండి చిన్న చిన్న, అంటే ముఖ్యంగా ఈ పందులు ఇట్లాంటి వాటి విషయంలో అది చిన్న మురిగిపోయిన మాంసం కానీ, లేకపోతే మొక్కజొన్న వాటికి కానీ అందులో బాంబు పెట్టేస్తే అది తెలియకుండా దాన్ని కొరుకుద్ది. అది కొరకడం వల్ల మొత్తం పేలిపోయి చచ్చిపోతాయి అవన్నీ కూడా. ఇలా కొన్ని చేస్తుంటారు. అన్నిటికంటే ఇప్పుడు బాగా నడుస్తున్నటువంటిది ఏంటంటే కరెంటు తీగలేయడం.
హ్మ్.
కరెంటు తీగలు మనం అడవి నుంచి, అడవి పక్క నుంచి పోయేటివి ఉంటాయి కదా, కరెంట్ లైన్లు ఉంటాయి కదా, పవర్ లైన్స్.
అవును.
ఆ పవర్ లైన్ నుంచి దొంగతనంగా సన్నటి జిఐ వైర్ ఉంటుంది చూడండి, ఆ వైర్ని అక్కడి నుంచి పవర్ డ్రా చేసి కింద వేసేస్తారు. కింద ఒక హాఫ్ మీటర్ ఎత్తుతోటి సింపుల్గా ఇట్లా కర్రలు పెట్టి, లేకపోతే పక్కన ఇట్లా గుంజి కట్టి ఇట్లా వేస్తారు. సాయంత్రం వేస్తారు వీళ్ళు, 5-6 ప్రాంతంలో వేసేస్తారు. ఆ దారి గుండా పోయేటువంటి ఏ యానిమల్ అయినా దానికి తగిలిందంటే షాక్ గురైతే చచ్చిపోతుంది. అలా టైగర్లు కూడా చచ్చిపోయాయి. టైగర్ చనిపోయాయి, దుప్పులు జింకలు ఎన్నో చనిపోయాయి, పందులు చనిపోయాయి, ఈవెన్ మనుషులు కూడా చనిపోయారు, పశువులు కూడా చనిపోయాయి.
హ్మ్.
ఇలా చాలా జరుగుతున్నటువంటివి అనమాట. ఇది దీన్ని మనం బాగా అరికట్టాల్సి ఉంటుంది. దీనికి పోలీస్ హెల్ప్ కూడా మేము తీసుకుంటాము.
అచ్చా!
అలాగే పవర్ సప్లై చేసే పవర్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఎలక్ట్రిసిటీ.
అది పెట్టడం కూడా క్రైమ్ కదండీ ఇది.
క్రైమ్, అది క్రైమ్.
హ్మ్.
అట్లా అటువైపు నుంచి చూసినా క్రైమే, ఇటు మనుషులు చనిపోతున్నారు, పోలీసు వైపు నుంచి నేరమే, నేరమే ఇవన్నీ.
హ్మ్. ఆ! దొంగతనం కరెంట్ తీసుకోవడం నేరమే కదా! హ్మ్.
కానీ ఇవి ఫారెస్ట్ విలేజెస్లో జరుగుతుంటాయి ఇవన్నీ. ఈవెన్ మేము వెళ్తున్నప్పుడు అంతే, పట్టుకోరని, పట్టుకోవడం అని అంటే అదే తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ వేస్తారు.
అంటే అవగాహన లేక లేదా ఎవరు పట్టుకోరని భరోసా? హ్మ్.
మేమేం చేస్తుంటామంటే వాటిని అన్నిటిని ఎప్పటికీ ఎక్కడెక్కడైతే వేస్తుంటారో, అంటే అన్ని చోట్ల వేయరు, ఏదైతే లైన్ ఎక్కడ ఉంటుందో, యాక్సెసిబిలిటీ ఎక్కడ ఉంటుందో ఇవన్నీ చూస్తూ మేము ఎప్పటికప్పుడు వాటిని శానిటైజ్ చేస్తాం, తీసేయడం, లేకపోతే ఆ చేసినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళని మేము మళ్ళీ తీసుకెళ్ళి విచారించడము, ఈవెన్ కేసులు బుక్ చేయడము, పోలీస్ తోటి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇప్పించడం, ఇలాంటివన్నీ నిరంతరం జరిగేటువంటి ప్రాసెస్ సార్ ఇదంతా కూడా.
అచ్చా! అచ్చా! తర్వాత సార్, అడవులు, వన్యప్రాణులు కాపాడడంలో ప్రభుత్వాలు, పౌరుల బాధ్యత ఏమిటి? అటవీ శాఖ విధి ఏమిటి?
ముఖ్యంగా మేము అటవీ శాఖ విధి ఏంటంటే అడవుల్ని, వన్యప్రాణుల్ని కాపాడడం, ప్రొటెక్షన్ అనేది ఏంటి మా మ్యాండేట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అది మ్యాండేట్ ఉన్నదే అందుకు.
హ్మ్.
రెండవది వాటి దాన్ని డెవలప్ చేయాలి, ఉన్నటువంటి అడవిని అంటే రకరకాల పనులు చేయడం ఇట్లాంటివి చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇదే ప్రభుత్వాలు ప్రజల విషయానికి వస్తే మీరు చూసే ఉంటారు, రాజ్యాంగంలోనే ఉంది ఆర్టికల్ 48 అండ్ 51లో, ఇది ఆదేశిక సూత్రాల్లో ఉంటుంది.
ఓకే.
అది ఆదేశ సూత్రాల్లో ఉంటుంది.
హుహు.
ప్రాథమిక విధి కూడా వీటిని కాపాడడం అనేది ఏంటి సిటిజన్స్, పౌరుల విధి.
మన బాధ్యత. అవును.
పౌరుల విధి అంటే కేవలం వాళ్ళు ఎవరో చేస్తారని కాదు, క్లియర్గా మీకు అడవులు వన్యప్రాణులను కాపాడాలి అని రాసి ఉంటుంది దాంట్లో.
హ్మ్.
అలాగే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో కూడా ఆదేశిక సూత్రాలు ఉంటాయి కదా, ప్రభుత్వాల తప్పనిసరి ప్రభుత్వాలు దీన్ని కాపాడడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి అనేటువంటిది కూడా ఉంటుందన్నమాట.
అచ్చా!
సో వీటిని ప్రాధాన్యత రంగంగా దీన్ని గుర్తించాలి. అంటే ఏమైనా ఇప్పుడు మనం ఏమనుకుంటాం,
అంటే కేవలం ప్రభుత్వాల బాధ్యత కాదు. ప్రతి మనిషి తనని ఏ విధంగా కాపాడుకుంటున్నాడో ఆ విధంగా అడవిని కాపాడాల్సిన బాధ్యత ఉందంటారు.
ఎస్ ఎస్, లేకపోతే మీకు రాను రాను పీల్చడానికి ఆక్సిజన్ కూడా దొరకదు, దొరకదు దొరకదు దొరకదు, అలాంటి పరిస్థితులు వస్తాయి.
గాలి కూడా ఉంటుంది. గాలి కూడా కొనుక్కోవాలి. నీరు కొనుక్కున్నట్లుగా. ఓకే.
ఎస్
సార్, చెట్లు నరికివేత, జంతువుల వేట విషయాల్లో చట్టం ఏం చెప్తుంది?
ఎస్ సార్, ఇప్పుడు జంతువుల చట్టం, జంతువుల వధ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉంటాయి సార్.
హ్మ్.
మీరు వినే ఉంటారు, చాలా పెద్ద పెద్ద పవర్ఫుల్ పీపుల్ కూడా వన్యప్రాణుల వేటలో జైలుకి వెళ్ళిన సందర్భాలు మనం ఎన్నో చూసాం కదా, చాలా పెద్ద పెద్ద ప్రముఖులు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక అలాంటి అంత పెద్ద ప్రముఖమైన వ్యక్తులే 20 ఏళ్ళుగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నప్పుడు ఒకసారి ఆలోచించాలి, సామాన్య జనాలు ఎంత ఇబ్బంది పడతారు.
జైలుకి వెళ్ళినప్పుడు మనం ఎంత? చెట్టు ఉందండి ఇంటి ముందు. అది తీసేయండి అంటాడు ఒక ఆయన వచ్చి. దాన్ని చెట్టు నరకాలంటే ఒక సిస్టమ్ ఉంది. ఆ Procedure ఏం చెప్తారు?
ఎస్ సార్, yes sir. అయితే ఏంటంటే సార్, ఫారెస్ట్లో కనుక నరికితే అది అటవీ చట్టం వస్తుంది, అటవీ చట్టం.
హ్మ్.
అదే ఫారెస్ట్ కాకుండా బయట ఉందనుకోండి, ఫారెస్ట్ భూమి కాకుండా అది పట్టణం కావచ్చు, ఇంకా వేరే ప్రాంతాలు ఏవైనా అవుతే దానికి ఏంటంటే వాల్టా అని ఒక చట్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ వాల్టా చట్టం, వాల్టా చట్టం ప్రకారం మీరు తప్పనిసరి అనుమతి తీసుకోవాలి.
అచ్చా! హ్మ్. అవును. అనుమతి తీసుకోవాలా? హ్మ్.
అనుమతి తీసుకున్నట్టయితే మీ పైన జరిమానా విధించబడుతుంది. అదే అడవిలో అనుకోండి, అడవిలో కనుక ఫారెస్ట్ కనుక నరికేస్తే సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు వాళ్ళకి జైలు శిక్ష కూడా విధించవచ్చు, ఇది జరిమానాతో పాటు.
హ్మ్. Okay sir. సార్, ఇప్పుడు వాల్టా చట్టాన్ని వాల్టా డిపార్ట్మెంట్‌ని అప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి?
అంటే సంబంధించిన రెవెన్యూ అధికారులు, ఇక ఫారెస్ట్ పీపుల్ వాళ్ళ నుండి అనుమతి తీసుకోవాలి సార్.
హ్మ్.
తీసుకొని చేయొచ్చు. అంటే అది ఏ విధంగా మీకు బాగా ఇబ్బంది పడుతుంది, దానికి ఏంటి ఏం చేస్తారంటే మీకు అనుమతి ఇస్తారు, అనుమతి ఇవ్వడంతో పాటు వాళ్ళు చేసేటువంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
మళ్ళీ మీరు కొన్ని మొక్కలు పెట్టాలి,
ఓహ్!
అట్లా ఆ కండిషనల్గా వాళ్ళు అనుమతిస్తారు. అప్పుడు మనం చేసుకోవచ్చు.
ఓకే.
అది కూడా అన్ని జాతులు కాదు, కొన్ని జాతులకి ఇస్తారు.
ఆహా!
కొన్ని ఎగ్జామ్టెడ్ ఉంటాయి, దానికి మనం ఎగ్జామ్టెడ్ మనం చేసేసుకోవచ్చు.
అచ్చా! తీసుకోవచ్చు. సార్, మానవ వన్యప్రాణుల సంఘర్షణ ఎందుకు ఏర్పడుతుంది?
అదే సార్, ముఖ్యంగా ఏంటంటే అడవులు నాశనం కావడం, అడవులు ఉన్నటువంటివి కాస్త వాటి క్వాలిటీ దెబ్బతినడం వల్ల ఇవి బయటకు వచ్చేస్తున్నాయి. వాటి ఆహారం కొన్ని చోట్ల మీకు చెప్తాను. ఇప్పుడు ఇండోనేషియా లాంటి దేశాల్లో అడవి పులుల సంఖ్య బాగా తగ్గిపోయింది.
హ్మ్.
ఎందుకు తగ్గిపోయింది అని రీసెర్చ్ చేసి తెలిస్తే ఏమైంది తెలుసా? Tigers వేటినైతే తింటాయో వాటిని వేటాడి వీళ్ళు తినేశారు.
అంటే వీళ్ళు తిన్న సరిపోక వాటి ఫుడ్ కూడా.
అంటే దాన్ని ఏమంటారు? ప్రే బేస్.
ఆ!
ప్రే బేస్ తగ్గిపోవడం వలన Tigers బయటకు వచ్చేసాయి.
ఆ!
ఎస్, అంటే ఇలా కారణాలు రకరకాలుగా ఉంటాయి. అంటే ఆవాసం దెబ్బతినడం కావచ్చు, ముఖ్యంగా ప్రధానంగా ఆవాసం దెబ్బతినడమే.
హ్మ్.
ఇప్పుడు దాని యొక్క అడవిని మనం వ్యవసాయం కోసము ఇంకా ఇతరత్ర వాటి గురించి మనం నాశనం చేస్తున్నాం అనుకోండి, మరి అవి ఎక్కడ ఉంటాయి? బయటకు వచ్చేస్తుంటాయి.
అవును.
అట్లా అలాగే మనం రకరకాల అవసరాల కోసం ఫారెస్ట్ని ఉపయోగించుకోవడం.
సార్.
ఓకే, అంటే కొన్ని కలప కోసం, కలపేతర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తునికాకు, లేకపోతే చీపురు, లేకపోతే రకరకాల గమ్స్, వీటన్నిటి గురించి కూడా ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు వాటి మీద ఆధారపడతారు.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్.
ఉంటాయి, వాళ్ళకు కూడా ఉంటాయి. అలాంటి సందర్భంలో కూడా గతంలో అంత పెద్దగా జరిగేటివి కాదు, కానీ ఇప్పుడు ఆవాసం దెబ్బతినడం కారణంగా ఇవి కొన్ని జరుగుతున్నాయి.